Hello దోస్తులు, welcomes to Bhargav's channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి చామాకు పప్పు. అదే అండి, చామాకు అంటే చామగడ్డల యొక్క ఆకులతోనే ఈ రెసిపీని తయారు చేస్తారు. ముందుగా చామాకు యొక్క ఉపయోగాలు తెలుసుకుందాం. చామాకు రక్తపోటును తగ్గిస్తుంది. చామాకు పోషకాలు రక్తంలోని చెడు కొవ్వును కరిగిస్తాయి మరియు రక్తపోటును అదుపులో ఉంచుతుంది. రక్తంలో షుగర్ స్థాయిలను తగ్గిస్తుంది. ఈ చామాకు రెగ్యులర్గా తీసుకోవడం ద్వారా కిడ్నీలో రాళ్ళు కరగడానికి సహాయపడుతుంది. ఇది మా పెరట్లో మేము పెంచామండి. ఆ ఆకుతోని ఈరోజు ఈ రెసిపీని తయారు చేస్తున్నాం. ఇది చిన్న ప్లేస్లోనైనా పెరుగుతుంది. వీలైతే మీ ఇంట్లో కూడా ట్రై చేయండి. ఇప్పుడు రెసిపీలోకి వెళ్దామండి. ఒక గ్లాసు కందిపప్పును తీసుకొని దోరగా వేయించుకోండి. ఇలా సిమ్లో పెట్టి ఒక 2 నిమిషాలు వేయించుకోండి. దోరగా వేయించుకున్న తర్వాత ఆ పప్పుని ఒక 2-3 సార్లు శుభ్రంగా కడుక్కోండి. ఇలా బాగా కడుక్కున్న తర్వాత అందులో ఒక 3 గ్లాసెస్ వాటర్ని పోయండి. పావు స్పూను పసుపు, పావు స్పూను జీలకర్ర, కొంచెం ఆయిల్ పోసుకొని మూత పెట్టి స్టవ్ పైన పెట్టి గ్యాస్ ఆన్ చేయండి. అలా ఒక 2-3 విజిల్స్ వచ్చాక ఆపేసి ఒక పక్కన పెట్టేసుకోండి. మరోవైపు చామాకును చిన్నగా కట్ చేసుకోండి. అలాగే ఈ చామాకు ఆకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. అలాగే ఒక ఆనియన్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి రెడీగా పెట్టుకోండి. అలాగే ఒక 5 గ్రీన్ చిల్లీస్ని, పచ్చిమిర్చిని కట్ చేసుకొని పెట్టుకోండి. ఒక 3 గార్లిక్ పీసెస్ని తీసుకొని చిన్నగా కట్ చేసుకోండి. ఇలా రెడీగా పెట్టుకోండి. అలాగే ఒక నిమ్మకాయ సైజు చింతపండును తీసుకొని వాటర్లో నానబెట్టండి. కుక్కర్లో ఉన్న పప్పు కావాల్సిన విధంగా చక్కగా ఉడికింది. ఇప్పుడు ఒక గిన్నెలో ఆయిల్ పోసుకొని హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. గార్లిక్ వేసి కాసేపు వేయించుకోవాలి. ఆ తర్వాత ఎండుమిరపకాయలు చించుకొని వేయాలి. ఇప్పుడు ఆనియన్, గ్రీన్ చిల్లీ వేసి కలుపుకొని మూత పెట్టి ఒక నిమిషం వేయించుకోవాలి.
ఇలా వేగిన తర్వాత ఇందులో ఒక పావు స్పూను పసుపు వేసి కలుపుకోవాలి. ఇప్పుడు చామాకును వేసుకొని బాగా కలుపుకొని అలాగే ఒక 2-3 నిమిషాలు వేయించుకోవాలి. అలాగే కొద్దిసేపు మూత పెట్టేసి ఆకు బాగా మెత్తగా మృదువుగా అయ్యే వరకు వేయించుకోండి. ఇలా మృదువుగా అయిన తర్వాత ఉడికించి రెడీగా పెట్టుకున్న పప్పును ఇందులో యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలుపుకొని అందులో రుచికి సరిపడ ఉప్పు, కారం, అలాగే కావలసిన వాటర్ పోసుకొని బాగా కలుపుకోండి. ఇప్పుడు నానబెట్టిన చింతపండు పులుసుని, చిక్కటి పులుసుని ఇందులో వేసుకొని బాగా కలియపెట్టాలి. అంతా కలిసే వరకు కలియబెట్టి మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఉడికించండి. ఈ విధంగా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోండి. ఈ చామాకు పప్పు మేము ట్రై చేసి తిన్నామండి, చాలా రుచిగా ఉంది. వీలైతే మీరు కూడా ట్రై చేయండి. నచ్చిన వాళ్ళు కామెంట్ చేయండి. Thank you for watching video. Video మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.